హలో అండి, నేను మీ Dr. Swapna Sri, MD General Medicine, Vijayawada. మడంసోల ఎక్కువగా ఎక్కువగా నడిచే వాళ్ళకి, అంటే సపోర్ట్ లేకుండా, అంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి మనం వేసుకునే చెప్పులు. అప్పుడు ఆ ప్రెషర్ తాకిడి ఇక్కడ లేకుండా ఉంటుంది. సో ఎక్కువగా నడిచే వాళ్ళకి చక్కగా ఆర్చ్ సపోర్ట్ ఉండే చెప్పులు వేసుకోవడం బెటర్. ఆర్చ్ సపోర్ట్ లేకుండా వేసుకుంటే మడంసోల రావచ్చు. ఇది కాకుండా ఎక్కువ నడిచే వాళ్ళు, నుంచునే వాళ్ళు, పరిగెత్తే వాళ్ళు, లేదు బరువుతో ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కూడా మంచి షూస్ వేసుకోవాలి, లేదంటే మంచి చెప్పులు వేసుకోవాలి ఎక్కువ నడవాల్సిన అవసరం ఉంది అంటే. మంచి చెప్పులు అంటే ఏంటి? మంచి చెప్పులు అంటే కాస్ట్లీ చెప్పులు కాదండి, సపోర్ట్ బాగుండాలి చెప్పులకి. మనం పాదం ఎట్లయితే ఇట్లా నిలబడాలో అది మెయింటైన్ చేయగలగాలి. ఆ చెప్పు కొంచెం వెనకమాల ఎత్తు ఉండాలి. అప్పుడు మీరు నడిచినప్పుడు ఈ ఫ్రంట్ పాదం తాకుతుంది, ఇది సపోర్ట్ వస్తుంది, అప్పుడు నీట్గా వెళ్తుంది. ఇది కాకుండా ఎక్సర్సైజ్ చేసే ప్రతి ఒక్కళ్ళు, రన్నింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళు ఎక్సర్సైజ్ ముందు చేయాల్సిన వార్మప్ కంపల్సరీ చేయాలి. అప్పుడు మసిల్స్ రిలీజ్ అవుతాయి. అది కాకుండా ఎక్సర్సైజ్ అయిన తర్వాత స్ట్రెచెస్ చేయాలి, లేకపోతే టైట్గా ఉంటాయి మసిల్స్. ఆ స్ట్రెచెస్ చేస్తే అవి రిలీజ్ అయ్యి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. Thank you.